అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగుల పెన్షన్లపై సీఎం చంద్రబాబు మరొక శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్కు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వర్షాలు వరదలు ఉన్న ఆగని ఉద్యోగుల జీతాలు పెన్షన్లు. ఇక రాష్ట్రంలో భారీ వర్షాలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న పరిస్థితి. భారీ వర్షాలు వరదల నేపథ్యంలో అప్రమత్తమైన ప్రభుత్వం వరద సహాయక చర్యలకు ఆదేశాలు ఇచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వరద సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. దీంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో జీతాలు పెన్షన్ల భయం నెలకొంది. అయితే ప్రభుత్వం ఉద్యోగుల అనుమానాల్ని పటాపంచలు చేస్తూ సోమవారం మధ్యాహ్నం కల్లా ఉద్యోగులు పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కావడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కాగా ఆదివారం నుంచి వరద సహాయక చర్యల కోసం నిధులు విడుదల చేసేందుకు ట్రెజరీలను సిద్ధంగా ఉంచాలని ఆదేశాలు జారీ అయ్యాయి.